బ్రాహ్మణ శాపము అంటే బ్రహ్మమును గూర్చి తపస్సు చేసి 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 తన ప్రమేయం లేకుండా ఆ తపస్సు శక్తిగా పరిణమించినటువంటి వాడు. ఇంతటి శక్తి కలిగినటువంటి వాడు క్రోధమునకు వశుడైపోయి గభాలన శపించాడు అనుకోండి. అంబరీషోపాఖ్యానం అనేటప్పటికీ మనందరికీ జ్ఞాపకం వచ్చేది కార్తీక పురాణము అని. ఆ కార్తీక మాసంలో చదువుతూ ఉంటారు. కానీ దాన్ని ఎక్కడా కూడా అష్టాదశ మహాపురాణాల్లో ఎక్కడా చెప్పలేదు, ఉపపురాణాల్లో చెప్పలేదు. కానీ అది భగవత్ సంబంధమైనటువంటి విషయాన్ని, భక్తిని ప్రేరేపించేటటువంటి కొన్ని విషయాలతో కూడి ఉన్న విషయం యథార్థం. అందుచేత అదేదో తక్కువనో లేకపోతే దాన్ని పక్కన పెట్టేయమనో దాని గురించి నేను చిన్న చేసి మాట్లాడడానికి ఏం ప్రయత్నం చేయట్లేదు. అందులో ఈ అంబరీషోపాఖ్యానం గురించి వివరణ జరుగుతూ ఉంటుంది. అందుచేత మీ అందరికీ అంబరీషోపాఖ్యానం సుపరిచితమే. కానీ మనకి తెలుసున్న అంబరీషోపాఖ్యానాన్ని వ్యాస భగవానుడు ప్రతిపాదన చేసిన, దాన్ని పోతనగారు అద్భుతంగా ఆంధ్రీకరించిన, అందులో మనం తెలుసుకోవలసినటువంటి విషయాలు అనేకం ఉంటాయి. ఒకానొకప్పుడు ఒకానొకప్పుడు ఎప్పుడో అంబరీషుడు ఏకాదశి వ్రతాన్ని చేశాడు, లేదా ద్వాదశి వ్రతాన్ని చేశాడు. దుర్వాసో మహర్షి అక్కడికి వచ్చారు. దూర్వాసుడు దూర్వాసుడు అంటుంటారు, ఆ దూకి దీర్ఘం ఇచ్చి మాట్లాడకూడదు, దుర్వాసో మహర్షి. అందుకని దుర్వాసో మహర్షి అక్కడికి వచ్చారు. క్రోధాన్ని పూనేరు, శపించబోయారు. సుదర్శన చక్రం అడ్డు వచ్చింది. ఆయన అన్ని లోకములకు పరిగెత్తారు. ఏంటంటే అంత అవివేకి దుర్వాసో మహర్షి అయితే ఇంకా ఆయన మహర్షి అనబడేటటువంటి శబ్దము ఆయన పట్ల ఎలా ప్రయోగిస్తాం అసలు? మహర్షి శబ్దముతలం స్వార్జితై కర్మభిశుభై అంటారు వాల్మీకి మహర్షి రామాయణంలో. అంత గొప్ప శబ్దం కదా మహర్షి అన్న శబ్దం. ఒక మహర్షి అయినటువంటి దుర్వాసుడు సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తే లోకాలన్నీ తిరిగి నన్ను కాపాడండి నన్ను కాపాడండి అని పరిగెడుతుండడమా? ఆఖరికి శ్రీ మహావిష్ణువు యొక్క పాదముల మీద పడితే, అబ్బే నా వల్ల కూడా కుదరదయా, నువ్వు వెళ్ళి అంబరీషుడు కాళ్ళు పట్టుకో అంటే వచ్చి అంబరీషుడి కాళ్ళ మీద పడ్డమా? అంటే నేను అంబరీషుడిని తక్కువ చేసి మాట్లాడటం లేదు, ఆయన మహాభక్తుడు. అంతేనా ఈ కథ? లేకపోతే ఇందులో మనం ఇవాళ తెలుసుకోవలసినటువంటి విషయం ఏదైనా ఉందా? ఎప్పుడో జరిగిపోయి భూతకాలంలో జరిగిన ఒక కథ అది అనుకోండి, అయినా మనకేం దోషం లేదు. ఎందుచేతనంటే భాగవతాన్ని చదువుకోండని వ్రాయండని అమాయకుడయ్యో తెలివి తక్కువడయ్యో వ్యాసుడు రాయలేదు, పోతన గారు ఆంధ్రీకరించలేదు. అది కేవలము కథ అయి ఉండొచ్చు, అయినా కూడా మీ జీవితాన్ని ఉద్ధరించగలిగిన శక్తి దానికి ఉంది. భారతీయ వాంగ్మయానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? చాలా జటిలమైనటువంటి వేదాంత విషయాన్ని కేవల వేదాంతంగా చెప్పరు. కేవల వేదాంతంగా చెప్పాలి అంటే దానికి అర్హులైన వాళ్ళు మాత్రమే సభలో కూర్చుని ఉండి ఉండాలి. ఎందుచేత అంటే కేవల వేదాంతం మాట్లాడితే అందుకోగలిగిన శక్తి అందరికీ ఉండదు. కాబట్టి దాన్ని కథ ఎందు చొప్పిస్తారు. జరిగిన ఒక విషయాన్ని కలుపుతారు. కలిపి అందులో అద్భుతమైనటువంటి స్థితిలో వేదాంతాన్ని ఆవిష్కరిస్తారు. మీ జీవితాన్ని మీరు ఎలా గడుపుకోవాలో ప్రత్యక్షంగా చెప్పరు, నువ్విలా ఉండని చెప్పరు, ఆయన అలా ఉన్నాడని చెప్తారు. ఉండి ఆయన ఏం పొందాడో చెప్తారు. కాబట్టి నువ్వు అలా పొందాలనుకుంటే అలా ఉండు అంతే, నువ్వు ఇలా ఉండు అని చెప్పవలసిన అవసరం ఏముంది? నువ్వు ఇలా ఉండు అని చెప్పవలసి చెప్పవలసిన అవసరం ఉంటే ఆధ్యాత్మిక సభకి వాడు అసలు రానిరాడు. ఈశ్వరానుగ్రహం ఉంది కాబట్టే, ఏదో తెలుసుకోవాలి అని అనుకుంటున్నాడు కాబట్టే, తన జీవితాన్ని చక్కదిద్దుకోవాలి అని అనుకుంటున్నాడు కాబట్టే ఈ సభకి వచ్చి ఇంత ఇరుక్కుని రెండు గంటలు కూర్చుని అందులో ఏదో ప్రయోజనం ఉంది, మా జీవితాన్ని మేము దిద్దుకోగలం అన్న ఆశతో కదా వచ్చి కూర్చున్నాడు. అంటే ఇలా వచ్చి కూర్చున్నాడంటే, అందుకే భాగవతం విన్నాడంటే కొన్ని కోట్ల జన్మల తర్వాత వింటున్నాడని గుర్తుపెట్టుకో అన్నారు. ఏ ఒక్క కథ, ఏ ఒక్క అంశమైనా మీ జీవితంలో ఒక గొప్ప మలుపుని తీసుకురావచ్చు. ప్రతి కథ అలాగే ఉంటుంది. కర్దమ ప్రజాపతి దేవహూతి దగ్గర నుంచి ఏ కథలో చూసినా మీ జీవితాన్ని మార్చగలిగినటువంటి ఒక్కొక్క కోణాన్ని స్పృశిస్తూ ఉంటాడు వ్యాసుడు. అందుకని అంబరీషోపాఖ్యానం ఒక మహాద్భుతమైనటువంటి విషయం. మీరు ఆ కోణంలో దాన్ని ఒక్కసారి అర్థం చేసుకునే ప్రయత్నాన్ని ప్రారంభం చెయ్యండి. ఆ అంబరీషోపాఖ్యానాన్ని ప్రారంభం చేసి నాభాగుని కుమారుడు, నాభాగుడనేటటువంటి చక్రవర్తి సామాన్యుడు కాడు, ఆయన చాలా గొప్ప రాజు. అటువంటి నాభాగుని యొక్క కుమారుడు ప్రహ్లాద్, ఈ అంబరీషుడు. నాభాగుని గొప్పతనం ఏమిటి అన్నది మధ్యలో ఎక్కడైనా కలిపే ప్రయత్నం చేస్తాను. అయితే ఈయన ఎంత సామ్రాజ్యాన్ని సంపాదించాడని కానీ, పృథు మహారాజు గారిలాగా పరిపాలించడం కోసం నగరాలుగా గ్రామాలుగా ఎలా విడగొట్టాడని కానీ, లేకపోతే ఏదో ప్రహ్లాదుళ్లా అమిత భక్తితో ఎలా ఉన్నాడని కానీ, లేకపోతే సంసారాన్ని పరిత్యజించడంలో ఋషభుడిలా ఎలా ప్రవర్తించాడని కానీ వ్యాసుడు మాట్లాడలేదు, పోతన గారు మాట్లాడలేదు. చాలా చిత్రమైన మాటలు కొన్ని అంబరీషుడి గురించి మాట్లాడారు. ఇవి మనం జీవితంలో చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవలసినటువంటి విషయాలు. అంబరీషుడికి వివాహం పూర్వం కాకముందు నుంచి, బ్రహ్మచారిగా ఉన్నప్పటి నుంచి కూడా ఆయనకి సహజముగా కొన్ని గుణములు అలవాటు పడ్డాయి. అవి ఎటువంటి గుణములు అంటే, సీసపద్యాన్ని మార్చి అదే భావాన్ని ఆవిష్కరించడంలో పోతన గారు దిట్ట. ప్రాణేశ నీమంజు భాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేలా అంటారు రుక్మిణీ కళ్యాణంలో. కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ అంటారు. అదే మాట మార్చి వ్యతిరిక్తంగా చెప్పవలసి వస్తే అలా ఉండలేకపోతే అంటే కంజాక్షునకు కాని కాయంబు కాయమే పవన గుంభిత చర్మ భస్త్రిగాక అంటారు.
ఇవాళ ఈ పద్యాన్ని మీరు వినేటప్పుడు కేవలం ఇది అంబరీషుడి జీవితం అని మీరు వినకండి, ఇది ఒక సిలబస్ అని మీరు తీసుకోండి ఒక్కసారి. ఓహో, మనిషి పుట్టిన తరువాత ఈ అలవాటు ఏర్పరచుకోవలసి ఉంటుంది. మీరు ఒక టెన్త్ క్లాస్ పాస్ అయ్యారు అని సర్టిఫికెట్ మీకు ఇవ్వాలంటే ఒక సిలబస్ ప్రిస్క్రైబ్ చేస్తుంది ఆ బోర్డు. ప్రిస్క్రైబ్ చేసి నువ్వు ఇది బాగా చదువుకుంటే మేము ఇందులో ఎక్కడి నుంచైనా ప్రశ్న వేస్తాం, ఆ ప్రశ్నకి నువ్వు జవాబు చెప్పగలిగితే నువ్వు ఎస్ఎస్సి పాస్ అయిపోయినట్టు నీకు సర్టిఫికెట్ ఇస్తా ఉంటుంది. ఆ సిలబస్ చదువుకుంటే చాలు. నేను ఆ సిలబస్ చదవలేదు కానండి, మొత్తం నాటకాలన్నీ చదివేశాను, సంస్కృత నాటకాలు, అలంకారాలన్నీ చదువుకున్నాను, వ్యాకరణం అంతా చదువుకున్నాను, నేను టెన్త్ పాస్ అయినట్టు చెప్పరా అంటే చెప్పరు. వాళ్ళు ఇచ్చిన సిలబస్ నువ్వు చదవాలి. అంబరీషుడికి చెప్తున్న సిలబస్ మనందరికీ వర్తించేటటువంటి సిలబస్. ఆయన ఏది పాటించాడో అది మనం పాటించవలసినది. అందుకే భాగవతంలో అంబరీషోపాఖ్యానం లాంటి ఆఖ్యానం చాలా అరుదు. ఎందుకో తెలుసా అండి? నేను ఒక్క విషయాన్ని మీకు మనవి చేస్తాను. బ్రాహ్మణ శాపాన్ని తప్పించుకున్నటువంటి కథ ఒకదాన్ని నాకు తీసి చూపించండి, చాలా కష్టం, చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకనంటే బ్రాహ్మణ శాపము అంటే బ్రహ్మమును గూర్చి తపస్సు చేసి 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 తన ప్రమేయం లేకుండా ఆ తపస్సు శక్తిగా పరిణమించినటువంటి వాడు. ఇంతటి శక్తి కలిగినటువంటి వాడు క్రోధమునకు వశుడైపోయి గభాలన శపించాడు అనుకోండి, ఆ శాపం నుంచి తప్పించుకున్నవాడు లేడు. ఈ తప్పించుకోలేకపోవడం అన్నది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందంటే శ్రీమన్నారాయణుడి వరకు ఉంది. భృగు మహర్షి యొక్క భార్య ఇచ్చిన శాపానికి పరమేశ్వరుడంతటి వాడు అవతారములను స్వీకరించవలసి వచ్చింది. అది ఇందులో అంతర్గతం కాదు, దేవీ భాగవతంలో వస్తుంది.